హలో అండి, నేను మీ శిల్పాని. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను palak paneer చూపిస్తున్నాను. ఇది one of the most favourite recipe అండి. నాకు చపాతీలోకి చాలా ఇష్టం. సో దానికోసం నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ముందుగా అండి పాలకూర కొంచెం లైట్గా కాడలు తీసేసి చల్లనీళ్ళలో కడిగి కొంచెం వాటర్ మరగపెట్టాలండి. ఆ మరిగే నీళ్ళలో పాలకూర వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలండి. అది ఆల్మోస్ట్ హాఫ్కి ఎక్కువ ఉడికిపోతుంది. చూడండి, అది ఉడికిపోయింది. తర్వాత ఒక జల్లి గిన్నెలో తీసి వేయాలండి ఇది. దాని మీద కొన్ని చల్లనీళ్ళు చల్లాలండి, ఎందుకంటే పాలకూర కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. పన్నీర్ మీడియం సైజ్ ముక్కలు కట్ చేశాను నేను. మీరు కావాలనుకుంటే పన్నీర్ కొంచెం ఫ్రై చేయాలనుకుంటే ఫ్రై చేయొచ్చు. నేను నార్మల్గానే వేస్తాను, ఎందుకంటే నాకు సాఫ్ట్ ఉంటే ఇష్టం అండి పన్నీర్. ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పాలకూర దాంట్లో కొన్ని కాజు వేయాలి. అది వేసి మిక్సీలో వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు టమాటాలు, మూడు టమాటాలు కానీ ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి, టమాటా ప్యూరీ. కడాయిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేయాలి. నేను నెయ్యి వేసాను. అది కాగాక కొంచెం జీలకర్ర వేయాలి, ఒక రెండు ఎండుమిర్చి వేయాలి. అవి కాస్త వేగాక ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేయాలి. గరం మసాలా అండి, ఇలాచీ, లవంగ, పట్ట అవన్నీ నేను మిక్సీకేసి పెట్టుకుంటాను మసాలా. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగనివ్వాలి. అవి వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక టమాటా ప్యూరీ వేసేయాలి. అది మంచిగా దగ్గరికి అయ్యాక అండి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసాను నేను. మీకు టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను మీడియంగా వేసాను. కొంచెం ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేయాలి. అన్నీ బాగా మసాలాలన్నీ మంచిగా దగ్గరికి కానివ్వాలి ఆయిల్లో. అలా అయ్యాక మనం రెడీగా పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసేయాలి. అది కూడా మంచిగా ఆయిల్లో దగ్గరికి కానివ్వాలండి. చూడండి, అది కూడా ఆల్మోస్ట్ దగ్గరికి అయింది. కొన్ని వాటర్ పోయాలి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక, దానివల్ల మంచిగా ఉడికిపోతుంది పాలకూర అనేది. అది టపటపా అంటుంది కదా, సో దానివల్ల మూత పెట్టాలి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది పాలకూర. కొంచెం కస్తూరి మేతి వేసానండి, దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసాను. కొంచెం ఉడకనివ్వాలండి. కావాలనుకుంటే ఇదే స్టేజ్లో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. నేను ఒక్కోసారి పాల మీద మీగడ కూడా వేస్తాను, దానివల్ల మంచి కమ్మటి టేస్ట్ ఉంటుందండి.
చూడండి, టేస్టీగా ఉండే పాలకూర పన్నీర్ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you అండి.